హలో! అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. ముహూర్తం ప్రకారం ఈ రోజు అంటే మంగళవారం ఆగస్ట్ 26న మేము యూఎస్ఏలో Vinayaka Chavithi సెలబ్రేట్ చేసుకున్నాము. ఇండియాలో రేపు అంటే ఆగస్ట్ 27న బుధవారం రోజు మీరు సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో, ఒకరోజు ముందైతే మేము Vinayaka Chavithi చేసుకుంటున్నాము. సో, మా Vinayaka Chavithi సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం, ఏమేం పిండి వంటలు చేశాను, ఏమేం నైవేద్యాలు స్వామికి సమర్పించాను, ఇదంతా ఈ వ్లాగ్‌లో చూపిస్తాను. ఇంకా మా పూజా విధానం కూడా చూసేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే మా వినాయకుడిని దర్శించుకోండి. రేపు Vinayaka Chavithi కాబట్టి ముందు రోజు చేసుకునే పనులన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను. స్టవ్ క్లీనింగ్ పూర్తయ్యాక పూజకు ఉపయోగించే రాగి, ఇత్తడి, వెండి సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముందు రోజే మనం ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ఉదయం తొందరగా పూజ చేసుకోవచ్చు, హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. బొజ్జ గణపయ్య మన ఇంటికి వస్తే ఇల్లు పండగలా మెరిసిపోవాలి కదా! అందుకే ఏ హడావిడి లేకుండా ముందు రోజు నుంచే ఈ పనులన్నీ చేసుకోవడం మంచిది. వ్రతం ఆచరించే ప్లేస్‌లో ఇలా బ్యాక్ డ్రాప్ పెట్టి డెకరేషన్ చేశాను. ఈ బనానా లీవ్స్ బ్యాక్ డ్రాప్ నేను మీషోలో తీసుకున్నాను. లాస్ట్ టైము ఇండియా నుంచి పార్సెల్ వచ్చినప్పుడు అందులో తెప్పించుకున్నాను. ఇంకా అలాగే మామిడాకులు కూడా ఇలా పెట్టి డెకరేట్ చేశాను.
శుభోదయం అందరికీ. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న Vinayaka Chavithi పండగ అయితే వచ్చేసింది. పిల్లలకి, పెద్దలకి అందరికీ ఇష్టమైన పండగ. సో ఈ Vinayaka Chavithi నాడు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఇప్పటి నుంచి ఈ వీడియోలో చూస్తారు. ఇక ఉదయాన్నే అందరం నిద్ర లేచి తలస్నానాలు అయితే చేసి పూజకు రెడీ అయిపోయాము. నేనైతే ఇంకా ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేసేసాను. మా మోను కూడా నాకు హెల్ప్ చేశాడు. ప్రసాదాలన్నీ చేసి రెడీ చేసి ఇంట్లో పెట్టి మేము 10 o'clockకి మా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి ఓరియంటేషన్ ఉంది. సో అదొక 2 అవర్స్ జరిగింది. 10 to 12 o'clock వరకు జరిగింది. దాని తర్వాత ఇంటికి వచ్చి పూజ చేసుకున్నాము. యాక్చువల్గా ముహూర్తం కూడా పూజ చేసుకోవడానికి మార్నింగ్ 11:30 నుంచి 2:30 వరకు ఉంది న్యూజెర్సీలో. అందుకని చెప్పి మేము ఫస్ట్ అయితే స్కూల్కి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకొని వస్తూ వస్తూ వినాయకుడిని తీసుకొని వచ్చాము. ఎలాగో వినాయకుడు కూడా మధ్యాహ్నం వేళ పుట్టాడు కాబట్టి వ్రతం కూడా మధ్యాహ్నమే ఆచరించాము.
పెట్టు.
నాకు ఇది చాలా ఈజీగా
మా మోను చేశాడు, అది చాలా ఈజీ అంట మా మోనుకి. అది వెరీ గుడ్, అందుకే నేను నిన్ను పిలిచా మోను.
స్టార్టింగ్లో కొంచెం హార్డ్గా ఉండేది, ఇప్పుడు కొంచెం ఈజీగా అయిపోయింది.
ఎస్.
If you wanna call foul, do this. Like R2 L2. Only if it says down the top. Only if it says down the top. It's gonna say it.
Modak ఇలా వచ్చింది.
ఇక మోదక్ ఇలా ఎగ్జాక్ట్గా వస్తుంది. సో అలా మోదకులు తీసి ఆ ఇడ్లీ పాత్రలో వేసేసి చేస్తున్నారు అన్నమాట.
ఇక స్కూల్లో ఓరియంటేషన్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తూ వస్తూ బిగ్ బజార్ అని చెప్పి మన ఇండియన్ గ్రాసరీ షాప్ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి వినాయకుడిని తీసుకొని ఇంటికి వెళ్ళాం.
ఓకే, దా ఇక్కడ కూర్చోబెడదాం.
ఓకే, బిల్ చేయించు.
ఇగో ఇలా షాప్ నుంచి పట్టుకెళ్తున్నాను. మోరియా గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. Okay, Ganapati Bappa Morya. One second అడా. Okay, yeah, I will అదమ్మా జరగాడి.
ఆగండి, నేను కూడా వస్తా. జరుగు సోను ఒకసారి.
కాదు, ఓ అక్కడ జాకెట్.
అక్కడ జాగ్రత్త.
నువ్వు నా చేయి పట్టుకో చాలు. Yeah, okay ready.
Okay.
Ganapati Bappa Morya, Ganapati Bappa Morya, Ganapati Bappa Morya.
Morya Morya Morya.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై.
జై బోలో.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
నాకు
నీకు వద్దురా, మీరు
సరే, మీరు చేస్తా అంటే చెయ్యండి, జాగ్రత్త.
ఏం చేయాలి?
3 సార్లు ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని తాగాలి. తర్వాత గోవిందాయ నమః అని చేయగొట్టుకోవాలి.
ఓం కేశవాయ స్వాహ తాగు. ఓం కేశవాయ స్వాహ తేజస్. ఓం కేశవాయ స్వాహ.
నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషీకేశాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం పద్మనాభ.
అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం.
గణేష్ మహారాజ్ కి
జై.
గణాత్వం గణపతి పత్ర పూజ. ఇప్పుడు పత్రాలతో చేయాలి.
ఏ పత్రాలు?
మాకు న్యూ జెర్సీలో దొరికిన పత్రాలు ఇవి. వివేక్ ఫ్లవర్స్లో అమ్మారనమాట. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నట్టే కనబడుతున్నాయి.
ఆల్మోస్ట్ దొరికినాయి. అన్నీ ఉన్నట్టే కనబడుతున్నాయి.
21 పత్రాలు పెట్టాలి కదా.
21 పత్రాలు పెట్టాలి కదా.
నాకైతే ఒక 11-12 రకాలు కనబడుతున్నాయి.
Good. Keep that. Okay, good.
ఇది ఊరికే దేవాయ నమః.
ఓం దేవాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం బుద్ధిప్రియాయ నమః.
ఓం బుద్ధిప్రియాయ.
ఓం విదయే నమః. ఓం స్థూలకంఠాయ నమః. ఓం సమఘోష ప్రియాయ నమః.
సమఘోషప్రియాయ నమః.
ఓం స్థూలతుండాయ నమః.
స్థూలతుండాయ నమః.
ఓం ధీరాయ నమః. ఓం సిద్ధిదాయకాయ నమః.
ఓం ధీరాయ
ఓం అవ్యక్తమూర్తయే నమః. సుగంధి సుమనోహరం ఉమాసూత నమస్తుభ్యం గృహాణ వరదో భవ శ్రీ వరసిద్ధి వినాయక నమః. ధూపమాగ్రపయామి.
ఓం గణపతే నమః.
మయా దత్తం వినాయక శ్రీ వరసిద్ధి వినాయక నమః. మహానైవేద్యం సమర్పయామి. ఓకే, మహానైవేద్యం బాబా. ఈ అరిటాకులో
శ్రీ వినాయక నమః.
వినాయక నమః. మహానైవేద్యం సమర్పయామి.
సమర్పయామి.
నాన్న ఇట్లా సమర్పించండి అందరూ.
సమర్పించండి అందరూ. Yeah, everyone can do like this, guys. Guys, everyone can do like this. So we are offering this food to Ganapati Bappa.
Ganapati Bappa happy birthday అని చెప్పి ప్రసాదం స్వీకరించు అని చెప్పు.
Okay.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
స్వామినే నమః. తాంబూలం సమర్పయామి.
సమర్పయామి.
మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం
గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. రండి, ఆరతి తీసుకోండి.
Come, come.
Do it in your high pitched voice.
నువ్వు తీసుకో first.
Guys, do the bend.
Man, imagine not being able to touch it. Wait, what do you charge?
మీరు అందరు కూర్చోండి డాడీ.
Ting ting.
Okay.
తీసుకోండి అందరు.
One by one, okay?
మోన్ ఎన్నిసార్లు తీసుకుంటాను.
<laughs>
ఓకే.
Okay, good.
ఆ ప్లేట్లో పెట్టేసి.
Yeah.
Let's go. No.
Sadananda Vighnesha పుష్కలాని ధనాని చ భూమ్యాం స్థితాని భగవాన్ శ్రీకురుష్వ వినాయక శ్రీ వరసిద్ధి వినాయక నమః. సువర్ణ పుష్పం సమర్పయామి.
సమర్పయామి. Just hold it.
కొన్ని
నువ్వు ఇప్పుడు కట్ చెప్తావా?
Yeah.
Vinayaka వ్రత కథ. సూత మహాముని శౌనకుడు మొదలైన మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అనే విషయాలను వివరించడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు గజ అంటే ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుణ్ణి గుర్తించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏదన్నా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకోసం గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసం అంటే శివుడి ఇల్లు అన్నమాట. అక్కడ ఉన్న పార్వతీదేవి తన భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుని పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడికి ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుంచి నా భర్తని కాపాడి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదన్నా ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళడమే సరైందని నిర్ణయించాడు. శివుడి వాహనం నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలకొక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకొని గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరికి వెళ్ళారు. అక్కడ గజాసురుడి ఎదురుగా చక్కగా నందిని ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూచి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుణ్ణి వెదికేందుకే వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్ట లోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చక లోపల నుంచి శివుడు బయటకొచ్చాడు. హరి శివుడితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళాడు. ఇప్పుడు వినాయకుడు పుట్టుక అనమాట, ఎలా జరిగిందని, ఎలా వినాయకుడు పుట్టాడని. ఓకే, కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకొని నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకొని శివుడి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా శివుడికి లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డు చెప్పాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు. లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకువచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజాననుడు అనే పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభించారు. గజాననుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకొని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహావీరుడు. నెమలి అతని వాహనం. విఘ్నేశాధిపత్యము. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. తాను పెద్దవాడు కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాననుడు కోరాడు. గజాననుడు పొట్టిగా ఉంటాడు, తగిన అర్హతలు లేవు కాబట్టి ఆ ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆ ఆధిపత్యం ఇస్తాను అని చెప్పాడు. ఆ ఆధిపత్యం అన్నకారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజాననుకి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేశముల వాళ్ళు విఘ్నేశ్వరుడికి తన స్థాయిని బట్టి కుడుములు, మిగిలిన పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొన్ని తిని, కొన్ని తన వాహనం అనింద్యునికి ఇచ్చి, కొన్ని చేతిలో పట్టుకొని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలింది. కానీ చేతులు మాత్రం భూమి ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆనిచ్చినా నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గవుతాయి అన్న సామెత అనుసరించి వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవి చుట్టుపక్కల దొర్లాయి. వెంటనే వినాయకుడు మరణించాడు. పార్వతి ఏడుస్తూ చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు, కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారు అని శపించింది. ఋషి పత్నులకు నీలాప నిందలు. భాద్రపద శుద్ధ చతుర్థిలో మాత్రం చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్త తీసుకొని సుఖంగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. శమంతకోపాఖ్యానము. ద్వాపర యుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుని నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతుండగా, స్వామి, సాయంకాలం అయింది. ఈరోజు VinayakaChavithi కాబట్టి పార్వతీదేవి శాపం వల్ల చంద్రుణ్ణి చూడకూడదు. నేను నా ఇంటికి వెళ్తాను, అనుమతించండి అని గతంలో జరిగిందంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ సమర్థులు కాబట్టి నీలాప నిందలు పోగొట్టుకున్నారు. మాలాంటి వారికి ఏమి చేయగలము అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థిలో ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకమణి కథను విని పూజాక్షతాలు తలపై వేసుకున్నట్లయితే నీలాప నిందలు పొందకుండా ఉంటారు అని చెప్పాడు. దాంతో దేవతలు మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థిలో దేవతలు, మహర్షులు, మానవులు మొదలగు వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా ఉన్నారని శాపమోక్ష విధానం శౌనకాది మునులకు వివరించిన తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు.
You and I don't have that.
సర్వే జన సుఖినో భవంతు. అయిపోయింది.
అయిపోయింది, వేసి.
Uncle, what do we do with this?
Okay, good. Go back. You go back. Okay, come. Yes, yeah. Yes, good. So Babu, come. With this, we have done with the puja.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
Jai Bolo Ganesh Maharaj ki.
జై.
ఏం తింటున్నావు సోను?
Huh?
ఏం తింటున్నావు?
I don't know. Mono made this.
అది ఉండ్రాళ్ళు అంటారు. ఓకే, సో ఇదనమాట మా VinayakaChavithi సెలబ్రేషన్ బ్లాగ్. మీ అందరికీ మా వీడియో నచ్చిందని నేను ఆశిస్తున్నాను. మా వీడియో మీకు నచ్చితే మీరేం చేయాలి? తప్పకుండా లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching. Bye.